Praise the lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానం ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనంలో, ఆయన అన్యజనుల కప్పగింపబడును, వారు ఆయనను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్మువేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు, మూడవ దినమున ఆయన మరలా లేచునని చెప్పెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసు ప్రభు భూమి మీద సజీవులుగా ఉండి తాను మరణమునకు అప్పగింపబడుదునని, శిక్ష భరించుదునని రాజ్యాధికారులు మతాధికారులు అన్యాయంగా కొరడాలతో కొట్టించి ముళ్ళ కిరీటం ధరింపచేసి మరణమునకు అప్పగించే కుట్రలు చేసుదురని, ఆయనను మూడో నాడు పునరుద్ధానుడై మరణమును జయించుదునని ఇది దేవుని యొక్క సంకల్పం, ప్రవక్తల ప్రవచనమని ఎన్నిసార్లు నర్మగర్భంగా తెలియజేసినాను వారు కానలేరైరి, గ్రహించలేనైరి. అయితే యేసు ప్రభు తన శిలువ మరణమునకు సన్నద్ధం అయ్యేవారు. ఎందుకనగా మానవాళి పాప ప్రక్షాళనకు, మానవాళి పాప విమోచనకు గొర్రెపిల్ల యొక్క రక్తం చిందింపబడవలసినది. ఆ గొర్రెపిల్లగా యేసుక్రీస్తే శిలువ కొయ్య బలిపీఠంపై ప్రాణత్యాగం నొందడానికి సిద్ధమైనారు. మన పాపములే ఆయన వీపులపై కొరడా దెబ్బలుగా ఆయన శరీరమును చీల్చెను. మన వ్యసనములే ఆయన శిరస్సుపై ముళ్ళ కిరీటంలోని రాక్షస ముళ్ళు అయినవి. ఆయన కాలు చేతులకు గడ్డపారలు గుణపాల వంటి ఆ మేకులే చీల్చివేసి వాటిలో నుంచి కాలువగా రక్తధారలు ప్రవహింప చేసినవి. కావున యేసయ్యను తలంచుచు శిల్వ శ్రమల ధ్యానములలో పాపములను ఒప్పుకుని శాపాలను కొట్టివేసుకుని ఆయన రక్తంలో మునిగి శుద్ధులై పరిశుద్ధాత్మ శక్తి పొంది ధ్యానకాలపు నలభై దినములన్నీ ఆయన సన్నిధిలో నివసించగల భాగ్యములను శిల్వనాథుడైన యేసుక్రీస్తు అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
చూడ చక్కని రూపమే ఘోరమాయనా, చూడలేక సూర్యుడే చీకటాయనా, సుందరమగు నీ వదనమే మారిపోయేనా, వేదనతో నీ చెమటే రక్తమాయనా.
చూడ చక్కని రూపమే ఘోరమాయనా, చూడలేక సూర్యుడే చీకటాయనా. సుందరమగు నీ వదనమే మారిపోయేనా, వేదనతో నీ చెమటే రక్తమాయనా. నా కోసమేగా ఈ కలువరి శిక్ష, నా కోసమేగా ఈ ఘోర పరీక్ష, నా కోసమే గదయ్యా నా యేసయ్యా, నా కోసమే గదయ్యా, నా కోసమే గదయ్యా నా యేసయ్యా, నా కోసమే గదయ్యా. చూడ చక్కని రూపమే ఘోరమాయనా, చూడలేక సూర్యుడే చీకటాయనా.